Sri Lalitha Sahasranama స్తోత్రంలోని 711వ నామం మరియు 712వ నామాలను ఈ భాగంలో తెలుసుకోబోతున్నాం. ఈ రెండు నామాలు కలిపి సాధ్వి అని మనకు తెలియజేయబడతాయి. ఈ రెండు నామాలు విడివిడిగా చెప్పుకుంటే 711వ నామంగా సాధు అని, 712వ నామంగా ఈ అని తెలియజేయబడతాయి. ఈ రెండు నామాలు కలిపి సాధ్వి అని మనం తెలుసుకోబోతున్నాం. ఈ రెండు నామాలు కలిపి మంత్రస్వరూపంగా శ్రీ సాధ్వై నమః అని జపించుకోవచ్చు. ఇప్పుడు ఈ నామానికి అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మవారిని ఈ నామంలో సాధు లక్షణములు అంటే గొప్ప లక్షణములు కల తల్లిగా వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. గొప్ప లక్షణములు అంటే ఎల్లప్పుడూ తన పతిని అనుసరించే స్వభావము కలిగిన తల్లిగా ఈ నామంలో అమ్మవారు కీర్తించబడుతోంది. అందుకే సదాశివ పతివ్రత, సంప్రదాయేశ్వరి నామాల తర్వాత ఈ నామం అమ్మవారిని కీర్తిస్తోంది. అయ్యవారు శంకరుడు అయితే అమ్మవారు శాంకరిగా, ఆయన మహేశ్వరుడు అయితే అమ్మవారు మహేశ్వరిగా తన భర్త ఏ స్వరూపంలో వస్తే ఆ స్వరూపానికి తగ్గ స్వరూపాన్ని తాను స్వీకరించి ఎల్లవేళలా పతిని అనుసరించే పరమేశ్వరిగా, ఇద్దరికీ భేదం లేని ఆది దంపతులుగా పార్వతీ పరమేశ్వరులు ఒకటిగా ఈ నామంలో మనకు దర్శనమిస్తున్నారు. ఈ నామంలో పరమేశ్వర సంకల్పాన్ని నెరవేర్చే తల్లిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. పరమేశ్వరుని సంకల్పం కాముని దహనం అయితే కాముని బూడిద నుండి పుట్టిన భండాసురుడు వంటి రాక్షసులను అమ్మవారు తన పతి అయిన కామేశ్వరుడు అనే అస్త్రాన్ని ఉపయోగించి ఆ బూడిద కూడా లేకుండా చేశారు. ఇలా తన పతి అయిన పరమేశ్వరుని సంకల్పాన్ని నెరవేర్చే శక్తి స్వరూపిణిగా ఈ నామం అమ్మవారిని కీర్తిస్తుంది. ఈ అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.